హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ బ్లాగ్ వచ్చేసరికి అమావాస్య రోజు. సో నిన్నైతే క్లీనింగ్ పనులు అవి పెట్టుకొని ఉన్నాను, చూసారు కదా. అండ్ హౌస్ని కూడా కొంచెం కొత్తగా అయితే మార్చానని చెప్పాను. ఇంకా కూడా కొన్ని చాలా మార్చాల్సినవి ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం ఒక్కొక్కటిగా నిదానంగా చేసుకుందామండి. సో ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఈరోజు అమావాస్య కదండి. సో మనం ఇంట్లో పెద్దలకి తలగేస్తాము. సో దాని గురించి చాలామంది ఎంత చెప్పినా అడుగుతున్నారనమాట. అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ తలగ వేసేదానికి మనం ఇంట్లో దీపం పెట్టేదానికి అసలు సంబంధం ఉండదు. సో సపరేట్గా మనము పూజ అనేది చేసేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ సపరేట్గా తలగ వేసుకోవాలన్నమాట. అది ఇది రెండు కూడా వేరనమాట. ఇది దేవుడికి సంబంధించింది, అది మనం పితృదేవులకి సంబంధించింది అనమాట. సో అందుకని చెప్పేసి నేను మార్నింగ్ ఇంకా స్నానం అవి చేసేసుకొని ఫస్ట్ అయితే దీపం పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ తలగకి సంబంధించిన వంటలు ప్రిపేర్ చేసుకోవడం కానీ తలగ వేసుకోవడం కానీ సపరేట్గా చేసుకుంటాము. సో మార్నింగ్ ఒక 6కి 6:30కి ఆ టైంకి అంతా కూడా పూజ కంప్లీట్ అయిపోయింది నాకు. నేను తొందరగానే లేచేసాను ఈరోజు. సో ఆల్మోస్ట్ 6కి అంతా పూజ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నిదానంగా వంటలు అవి ప్రిపేర్ చేసుకొని తలగైతే వేసుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడ పూజ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు అమావాస్య కాబట్టి సో కొంచెం అమ్మవారికి కూడా కుంకుమ తోట అయితే అర్చనలు అవి చేసుకుంటాను. సో నేను చేసుకుంటాను, మా ఆయన కూడా ప్రతిరోజు పూజ చేసినప్పుడైతే ఆయన నిత్యం అర్చన చేసుకుంటారనమాట. టైం బట్టి ఒక్కొక్క రోజు టైం తక్కువగా ఉందనుకోండి, జస్ట్ ఇంకా దీపం పెట్టేసుకొని కడ్డీలో హారతి చేసుకొని బయలుదేరేస్తూ ఉంటాడు. మిగతా టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు కూడా అమ్మవారికి కుంకుమార్చన అనేది చేసుకుంటాము. పూజ గదిలోనే చిన్న చిన్న బౌల్స్ అయితే పెట్టుకొని ఉన్నాను అనమాట, సపరేట్ సపరేట్గా. సో అందులో వినాయకుడికి అక్షంతలతో అర్చన చేసుకుంటాము. అలాగే అమ్మవారికి కుంకుమతో అర్చన చేసుకుంటాము. అది వారానికి ఒకసారి కానీ పూజ గది క్లీన్ చేసినప్పుడు కానీ తీసి అయితే వాటర్లో కలిపేస్తామన్నమాట, బయట ఎక్కడైనా తొక్కని ప్లేసెస్లో. ఇంకా పౌర్ణమి కూడా ఇట్లానే చేసుకుంటాము.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువుగారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
ఇంకా ఈ విధంగా అయితే ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి, అలాగే స్పెషల్ డేస్ ఉంటాయి కదా, ఫ్రైడే ఫెస్టివల్స్ టైంలో, అట్లాంటప్పుడు ఇంకొంచెం ప్రత్యేకమైన అర్చనలు అవి చేసుకొని అయితే మేము చేసుకుంటూ ఉంటాం పూజలు అనేది. సో ఇంక ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది.
ఇంకా తర్వాత అయితే పిల్లలిద్దరికీ కూడా బూస్ట్ కలిపిచ్చేసాను. ఎందుకంటే ఇంకా ఇంట్లో వంటలన్నీ ప్రిపేర్ చేసి తలగి వేయడానికి ఒక 10, 11 అయిపోతుంది టైము. అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసేంత టైం అయితే లేదండి. చాలా బిజీగా ఉన్నానన్నమాట ఆ రోజంతా కూడా. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే పిల్లలకి బూస్ట్ ఇచ్చేసామంటే కొంచెం ఆకలి తగ్గుతుంది కదా అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు తాగుతూ ఉన్నారు. ఇంకా నేనైతే వెళ్ళి వంటకి రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ ఇంక నేను తలగి కోసం ఏమేమి వంటలు చేస్తానో ఆల్మోస్ట్ మీకు తెలిసిందే. ఇంకా ఈరోజు వచ్చేసరికి నేను అన్నము, మునక్కాయ సాంబారు, రసము, అలాగే బీన్స్ తాలింపు, అండ్ ఇంకా పాయసము, అప్పలం అనమాట. అండ్ ఇంకా పచ్చనగపప్పు వడలు, మసాలా వడలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో పాయసం కూడా నార్మల్గా నేను పాల పాయసం, సేమియా పాయసం చేసేసేదాన్ని. బట్ ఈరోజు ఎందుకో సబ్బియ్యం ఉంటాయి కదా, సన్న సబ్బియ్యము, అవి వేసి పాయసం చేయాలని ఇష్టంగా అనిపించింది. అందుకని చెప్పేసి ఇంక నేను సబ్బియ్యం పాయసం అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంక ఇక్కడ చేస్తూ ఉన్నాను. సో అది కొంచెం ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. మామూలుగా నేను ఎప్పుడూ కూడా సేమియాలు పాలు ఎక్కువగా యూజ్ చేసి పాయసం చేస్తూ ఉంటాను అనమాట. అవే ఎక్కువగా ఇష్టపడుతుంటారు పిల్లలు ఇంట్లో. బట్ సబ్బియ్యం అనేది తినరు వాళ్ళు, ఒక రకంగా ఉంటుంది వాటిని తినేటప్పుడు అని చెప్పి. బట్ ఓకే, కొంచెం బాడీకి కూడా చలవ చేస్తుంది కదా సబ్బియ్యం తినడం వల్ల. అందుకని చెప్పి కొత్తగా ట్రై చేద్దాంలే, ఎప్పుడు ఒకటే ఫుడ్ ఎందుకని చెప్పేసి నాకు చాలా ఇష్టం అనమాట. అంటే ఎప్పుడు చేసిన ఫుడ్డే కాకుండా కొంచెం వెరైటీ వెరైటీగా ఫుడ్ చేసి పెట్టడం అనేది నాకు ఇష్టం అనమాట. ఒకవేళ నాకు తెలియకపోతే నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి చేసి ఏది మంచిగా అనిపిస్తే అవి చేస్తూ ఉంటాను నేను. అట్లనే ఇంకా సబ్బియ్యం పాయసం అయితే ప్రిపేర్ చేద్దాం అనిపించి ఇక్కడ కాల్ కేజీ సబ్బియ్యం ఏమో వేసేసాను తెలియకుండా. సో నాకు తెలియదు అనమాట. అవి మనకి ఫస్ట్ వేయించుకునేటప్పుడు తక్కువగా తెలుస్తాయి, అవి ఉడికిన తర్వాత ఎక్కువగా అవుతాయంట. బట్ నాకు కూడా తెలీదు. ఇంకా ఆ రోజు అమ్మకు ఫోన్ చేద్దామంటే అంత టైం లేదు, అమ్మ ఫోన్లో రీఛార్జ్ లేదనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అట్లనే ప్రిపేర్ చేసేద్దామనేసి చేశాను. బట్ అవి ఏమైందంటే కాల్ కేజీ సబ్బియ్యం వేసేసరికి పాయసం చాలా గట్టిగా వచ్చేసింది. నేను వాటర్ తక్కువగా వేసున్నాను. సరే ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిందనమాట. ఇంకా ఓకేలే అని చెప్పేసి అట్లా అడ్జస్ట్ అయిపోయాము ఆ రోజు. నెక్స్ట్ టైం చేసినప్పుడు బాగా చేద్దాంలే అని చెప్పి. అండ్ ఇంకా కొంచెం తొందర తొందరగా కూడా ఇంట్లో పనులన్నీ చేస్తున్నానులేండి. ఎందుకంటే 10:30కంతా నాకు ఇంట్లో తలగ వేసేది, దేవుడు మొక్కేదంతా అయిపోవాలి. ఎందుకంటే మా మేనమామ కూతురికి marriage అని చెప్పాను కదా. సో తనకి ఈ మంత్ 10thకి marriage అనమాట. సో తనకి కొంచెం మేము gifts అవి కొనిస్తాం కదా. సో మేనమామ కూతురు కాబట్టి ఇంకా మేనత్త తరపు నుంచి అమ్మ గిఫ్ట్ కొనిస్తుంది, అలాగే మేము కూడా కొనిస్తామన్నమాట. సో వాళ్ళకి ఏవి పడితే అవి కొనిచ్చేసామనుకోండి, అవి యూజ్ అయ్యేలాగా ఉండాలి. నా ఆలోచన ఏమంటే మనం ఏం కొనిచ్చినా కూడా వాళ్ళకి యూజ్ అవ్వాలన్నమాట లైఫ్ లాంగ్. సో ఇంకా తనకు కూడాను ఈరోజు లీవ్ ఉంది, అందుకని చెప్పేసి ఇంకా తను లీవ్ ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ కుదరదు కదా, పెళ్లి బిజీలో ఉండిపోతారని ఈరోజు రమ్మని చెప్పాము.
సో అమ్మ అయితే ఈరోజు కొనిచ్చేస్తుంది. మేమైతే ఇంక తను సెలెక్ట్ చేసి పెట్టుకుంటుంది అనమాట ఏం కావాలని చెప్పి. ఆ తర్వాత మేము వాటిని బిల్ పే చేసేసి మేము తీసుకొని వస్తాం marriage టైంకి అని చెప్పాము. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా వస్తారు, 10:30కి అంతా వచ్చేస్తారనమాట. shopping చాలా ఉంది ఈరోజు. సో అందుకని చెప్పేసి కొంచెం తొందర తొందరగా చేయాలని చెప్పి ఇంకా మా ఆయన కూడా పిలిచాను కిచెన్లోకి, కొంచెం హెల్ప్ చేయి, వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి ఇస్తూ ఉంటే నేను తొందర తొందరగా వంటలన్నీ చేసేస్తానని చెప్పి. అండ్ ఇంకా మధ్యాహ్నం భోజనంకి మా మామ వాళ్ళు కూడా వస్తారనమాట, shopping అంతా అయిపోయిన తర్వాత ఇంటికి. అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా అన్నీ చేసి పెట్టేసి వెళ్ళిపోయామనుకోండి, మళ్ళీ కొంచెం తొందర ఉండదు కదా, రాగానే వేడిగా రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడైతే చూసారు కదా, కాల్ కేజీ సబ్బియ్యం వేసేసానండి. వాటర్ అయితే తక్కువ వేసాను అనమాట నాకు తెలియకుండా. సో ఇటుపక్క బీన్స్ తాలింపుకి బీన్స్ ఉడుకుతూ ఉంది. అండ్ ఇంక ఇక్కడ వడలు అయితే వేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ వంటలన్నీ కూడా ప్రిపేర్ చేసేసానులేండి, ఎక్కువగా వీడియో ఏం షూట్ చేయలేదు. సో ఇంకైతే ఇక్కడ వడలు వేస్తూ ఉన్నాను. ఇంకా వడలు అప్పలము ఈ రెండు అయిపోయిందంటే ఇంకా పక్కన రైస్ పెట్టాను. ఆ రైస్ కూడా అయిపోగానే ఇంకా వంటలన్నీ అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా తలిగి వేసేసేయడమే అనమాట. అలాగే కొంతమంది అడుగుతూ ఉన్నారు, అమావాస్య తలిగంటే ఏంటండి, మీరు ఎందుకు వేస్తారు ఇది అని చెప్పి. సో చాలాసార్లు చెప్పాను నేను, ఏంటంటే మన పెద్దవాళ్ళు చనిపోయి ఉంటారు కదా, సో పితృదేవుళ్ళు వాళ్ళకి అమావాస్యకి మనం అన్నం పెట్టడం అనమాట. మనము అన్ని రకాలు వంటలు చేసి వాటిని, అంటే మనం ఏమేమి వంటలు చేసామో ఆ వంటలన్నీ కూడా ఒక ఆకులో పెట్టి వాళ్ళని మనసులో తలుచుకుంటూ వాళ్ళకి అంటే ధూపం వేసి వాటిని వాళ్ళకి పెట్టడం అనమాట. మనం ఈ ప్రతి అమావాస్యకి మనం వాళ్ళకి అన్నం పెడితే అదే ఉంటుందన్నమాట. సో అట్లా నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నానండి. సో మీలో ఎవరికైనా తెలిస్తే మీరు కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఆ విధంగా అయితే ఒకవేళ ఏవైనా కర్మఫలాలు ఉంటాయి కదా, ముందు జన్మలో ఏవైనా తెలియక చేసినవి, సో అలాంటివన్నీ కూడా మనం ఇట్లా అమావాస్యలకి, తర్వాత తిథులు చేస్తారు కదా 11 నెలలకు ఒకసారి అట్లా, అలాంటివి చేయడం వల్ల ఆ కర్మఫలాలు ఏవైనా ఉంటే ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి ఇట్లా ఒక నమ్మకం అన్నమాట. అందుకని చెప్పేసి హిందువుల్లో చాలా వరకు ఇట్లా అమావాస్యకి తిథులు చేయడం కానీ తలిగలు వేయడం కానీ చేస్తూ ఉంటారు మోస్ట్లీ. సో నేను చాలా చోట్ల చూసాను కూడాను. కొంతమందికి ఇంట్లో సౌకర్యం ఉంటుంది చేయడానికి, కొంతమందికి ప్రతి నెల చేయాలి కదా, సౌకర్యం ఉండకపోవచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళు సంవత్సరానికి ఒకసారి తిథి చేయడము ఇట్లా చేస్తూ ఉంటారనమాట. సో అదండి అమావాస్య తలిగి వేయడం అంటే. అండ్ ఇంక ఇక్కడ వంటలన్నీ ప్రిపేర్ చేసేసాను. ఏమేమి వంటలు చేశానో మీకు చూపించేదానికంటే ముందు ఇంకా నాకు కొంచెం నీరసం వచ్చేసిందనమాట. అందుకే కొంచెం కాఫీ అయినా తాగుదామని చెప్పి ఇక్కడ పాలు పెట్టాను. ఇంకా చాలామంది మీకు మైగ్రేన్ ఉంది కదండి, టీ కాఫీ ఏం తాగకూడదని చెప్తున్నారు. పాపం నా మంచిగా చెప్తున్నారు. కాకపోతే నాకు అంటే మైగ్రేన్ ఉందని తెలిసిన తర్వాత మానేసున్నాను. కాకపోతే ఈ మధ్య కొంచెం హెడేక్, స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల అప్పుడప్పుడు తాగుతున్నాను అనమాట. తలనొప్పి వచ్చినప్పుడు మాత్రం, మరీ రెగ్యులర్గా తాగట్లేదు.
అండ్ ఇక్కడ వంటలు వచ్చేసరికి మసాలా వడలు కొంచెం క్రిస్పీగా పెద్ద పెద్ద వడలుగా వేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి కరకరలాడుతూ. అండ్ ఇంకా వడలు, అప్పలము, వైట్ రైసు, ఇంకా మునక్కాయ సాంబారు, రసం అనమాట. ఇంక ఇక్కడ బీన్స్ తాలింపు చేశానని చెప్పాను కదా. సో మామూలుగా మా ఇంట్లో ఎక్కువగా తినేదంటే క్యారెట్ తాలింపు, బీన్స్ తాలింపు, అందుకే ఆ రెండే చేస్తాను మోస్ట్లీ. అండ్ ఇంకా పాయసం అని చెప్పాను కదండి, ఇక్కడ చూడండి ఇంత గట్టిగా అయిపోయిందనమాట. కొంచెం అంత సేమియా వేసాను, ఒక కప్పు సేమియా వేసి 1/4 కేజీ అంత సబ్బియ్యం వేసేసి మంచిగా నెయ్యి అంతా వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులోకి మెయిన్గా నేను చేసిన తప్పేమంటే, సో పెసరపప్పు కొంచెం ఉడికించి పాయసంలోకి వేస్తే బాగుంటుందని చెప్పేసి కొంచెం ఉడికించి వేసాను. మామూలుగా పెసరపప్పు సాంబార్ చేసినా కూడా గట్టిగా అయిపోతూ ఉంటుంది కదా, అట్లా ఈ పాయసంలో అది వేసినప్పుడు నీళ్ళు ఎక్కువగా వేసుకోకపోవడం వల్ల కొంచెం గట్టిగా అయిపోయిందనమాట. సరే టేస్ట్ అయితే బాగుంది కదా ఉన్నీలే అని చెప్పేసి ఇంకా అట్లా ఇంకా మనం ఏం చేయలేమని వదిలేశాను. మళ్ళీ కొంచెం పాలైనా వేడి చేసి వేసి ఉండొచ్చు, బట్ నాకు అంత చెప్పాను కదా టైం లేక shopping వెళ్ళాలని చెప్పేసి ఇంకా హడావిడిగా తలగైతే ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ దేవుడి దగ్గర అంతా రెడీ చేసేసారు. మాకు ఇంకా పూజ గదిలోనే ప్లేస్ ఉంది, అందుకని చెప్పేసి మేము ఇంకా అక్కడనే పైన దేవుళ్ళు ఉంది కదా కింద వేసుకుందాంలే అని చెప్పి ఇంకా కిందనే ఇట్లా వేసేసుకుంటామన్నమాట పూజ గదిలోనే. అండ్ ఇంకా ఈ పూజకి పైన దేవుళ్ళకి చేసిన పూజకి అసలు సంబంధం ఏమి ఉండదు. అండ్ ఇంకా మనకి ఇంట్లో ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు, చాలా హ్యాపీగా మంచిగా అనిపించింది. మేము ఇంట్లో నల్లగరం కూడా సాంబ్రాన్ని వేసి నలగరము మా మామయ్య గారికి మొక్కడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. ప్రతి నెల కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, మేమిద్దరమే మొక్కేవాళ్ళం. ఒక్కొక్కసారి నేను ఒక్కదాన్నే మొక్కేసేదాన్ని అనమాట, ఆయన కూడా బిజీగా ఉంటే. సో అట్లయితే ఇంక ఈ నలుగురు ఎంచక్కా మొక్కేసుకొని ఒక్క పొద్దులు అవి తీర్చేసుకున్నాము. కరెక్ట్గా 10:30 అయ్యింది. అండ్ మా మామ వాళ్ళు కూడా shopping కి అయితే వచ్చేసారనమాట. ఇంకా మేము కూడా బయలుదేరి టౌన్కి అయితే వచ్చేసాను. ఆల్రెడీ నేను వచ్చేదానికంటే ముందే మా అమ్మ కూడా వచ్చేసింది. ఇంక ఇక్కడ ప్రార్థన అనమాట. తనకే marriage అయితే మా మేనమామ కూతురికి. తనకేంటంటే చాలా రోజుల నుంచి ఒక కోరికంట, మొత్తం ఇత్తడి పాత్రలోనే వంట చేయాలని చెప్పి చాలా ఇష్టం అంట. సో తను ఇంకా చెప్పింది, అంటే మా అమ్మ గిఫ్ట్ ఏం కావాలో నీకు చెప్తే నేను కొనిస్తాను ఒక 10,000లో అని చెప్తే, మేనత్త కదా, సో మేనత్త సాంగ్యం పెట్టాలని అడిగితే ఇంకా తను ఏంటంటే నాకు ఇత్తడి సామాన్లు అంటే ఇష్టము, అవే కొనుక్కుంటాను అత్త నీ గుర్తుగా అని చెప్పి ఇంకా అమ్మకు చెప్పిందంట. సరే అని చెప్పి తను మొత్తం ఇత్తలవే సెట్ చూస్తోంది. చాలాసేపు పట్టింది మాకు ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవడానికి. అండ్ నాకు కూడా చాలా కొత్తగా అనిపించింది అనమాట, మంచిగా అనిపించింది. ప్రతిదీ కూడాను అంటే దేవుడికి సంబంధించిన నైవేద్యాలు కానీ, అంటే ఓన్లీ వెజ్ మాత్రమే చేసుకుంటుందంట వీటిలో, నాన్ వెజ్ అంతా కూడా వేరే స్టీల్ పాత్రలో చేసుకుంటానని చెప్పింది. సో అందుకని చెప్పేసి ఇంకా వీటిని వెజ్ కోసం అని చెప్పి ఇవి సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట, వాళ్ళ అత్త కొనిచ్చినట్టుగా ఇవన్నీ కూడా. అండ్ ఇవి వచ్చేసరికి టీ తాగే గ్లాసెస్, ఈ కింద బౌల్ లాగా వచ్చి హోటల్స్లో ఇస్తూ ఉంటారు కదా, సో కుంభకోణం టీ అని, కుంభకోణం కాఫీ అని, సో అలాంటి చోట ఉంటుందన్నమాట ఇవి. అట్లాంటివి కంచువి.
బ్రాస్ అంటాం కదా, సో అలాంటివి అయితే తను మొత్తం వాటిలోనే సెట్ తీసుకోవాలని చెప్పి తీసుకుంటోందనమాట. ఇక్కడ చాలాసేపు పట్టిందిలేండి shopping అయితే మాకు. అండ్ తను shopping చేస్తుంటే నాకు కూడా ప్రసాదం చేయడానికి మనకి ఇంట్లో అన్నీ కూడా కలిసిపోయాయి కదా నాన్ వెజ్కి, అందుకని చెప్పేసి సపరేట్గా నేను కూడా నైవేద్యం అవి చేసుకోవడానికి అని చెప్పి ఒక పాత్ర సెట్ అయితే తీసుకున్నాను. అవి నేను మీకు తర్వాత చూపిస్తానులేండి నేను ఏం కొనుక్కున్నానని చెప్పి. ముందైతే ఇంకా తన shopping అయితే ఇదనమాట. ఇక్కడ చూపిస్తున్న అన్నీ కూడా సెలెక్ట్ చేసుకునింది. బట్ మొత్తం కూడా 20,000 ఏమో అయ్యింది బిల్లు. ఇంకా 20,000 పెట్టి అన్ని అవసరం లేదనిపించేసి తనైతే నేను 10,000కే ఎన్ని వస్తాయని తీసుకుంటానని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా మెయిన్ మెయిన్గా కావాల్సినవి ఉంటాయి కదా, అవి మాత్రం కొనుక్కుంటుందన్నమాట. సో అవి ఏంటంటే వండుకోవడానికి ఒక అన్నం పాత్ర, ఒక కూర పాత్ర, అలాగే నీళ్లు తాగడానికి 2 చెంబులు, వాటిపైకి 2 ప్లేట్స్, ఇంకా అన్నం తినే కంచాలు ఉంటాయి కదా అవి 2, అలాగే ఇంకా ఈ చిన్న చిన్న పాత్రలు ఒక 2 సెట్ తీసుకుంది. వీటన్నిటికీ కలిపి 10,000 ఏమో కరెక్ట్గా, అంటే 12,000 అయ్యింది. 12,000 ఏమో బిల్ వేశారు. బట్ మాకు తెలిసిన వాళ్ళు అనమాట అన్నవాళ్ళు, పోస్ట్ ఆఫీస్ పక్కన ఉంటుందండి ఈ షాప్ అయితే. పలమనేరు వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ షాప్కి వెళ్ళండి, చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తారనమాట. సో మా ఆయనకి బెస్ట్ ఫ్రెండ్, అందుకని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడైతే 12,000 ఏమో బిల్ అయింది. ఇప్పుడు ఎత్తుకుని అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, అవి మాత్రం తీసుకునింది అనమాట తను. ఆ మొత్తానికి కలిపి 12,000 అయితే మేము 2,000 తగ్గించి 10,000 ఇచ్చాము. ఆ అన్న మీరు వీడియో షూట్ చేసుకుంటారు కదా, పర్లే అక్క తీసుకోండి అంటున్నారు. మీరు కనిపించాలన్నా క్యాష్ ఇచ్చేటప్పుడు రండి అని చెప్పి ఇక్కడ నేను ఇస్తూ ఉన్నాను అనమాట. ఇది అమ్మ కొనిచ్చిన ఐటమ్స్ ఇవన్నీ కూడాను. నేను కొనిచ్చే ఐటమ్స్ అయితే మీకు వేరే షాప్లో చూపిస్తాను తను ఏమేమి సెలెక్ట్ చేసుకుందని చెప్పేసి. సో చెప్పాను కదా మీకు మెయిన్ పర్పస్ ఏంటంటే marriage కి ఏ గిఫ్ట్ పడితే ఆ గిఫ్ట్ ఇచ్చేసామంటే వాటిని యూజ్ చేయకుండా వేస్ట్ చేసేస్తారు. అందుకని చెప్పి వాళ్ళని అడిగి వాళ్ళకి నచ్చినవే కొనిచ్చామనుకోండి, లైఫ్ లాంగ్ వాళ్ళు యూజ్ చేసుకుంటారు. అండ్ వాటిని చూసినప్పుడు పలానా వాళ్ళు కొనిచ్చారని ఒక గుర్తుంటుంది. ఈ మధ్య కాలంలో నేను ఎవరు marriage కి వెళ్ళినా కూడా ఇలాంటి కిచెన్ ఐటమ్సే కొనిస్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఇప్పుడు మా మేనమామ కూతురు కాబట్టి కొంచెం గ్రాండ్గా కొనిస్తున్నాను అనమాట, తనకి బాగా గుర్తుండాలని చెప్పి. అండ్ ఇంకా మా మామ ప్రార్థన ఇద్దరు సెలెక్ట్ చేసుకున్నారు ఇక్కడ. సో అమ్మ గిఫ్ట్ అయితే అయిపోయింది, బ్రాస్లో కొనుక్కునేసారు వాళ్ళు కంచివి. ఇంకా నేనైతే పలమనేరులోనే శ్రీనివాస ఎలక్ట్రికల్స్ అని చెప్పి ఒక పెద్ద షోరూమ్ ఉందన్నమాట. కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి, మనకి ఏది కావాలన్నా ఒక వాటర్ బాటిల్ దగ్గర నుంచి అన్నీ ఉంటుంది. మేము ఇక్కడనే నాకు marriage అయ్యి పలమనేరుకి ఫ్యామిలీ వచ్చినప్పటి నుంచి కూడా అన్నీ కూడా కిచెన్కి సంబంధించి ఇక్కడే కొనుక్కున్నాను నేను. Washing machine, fridge, mixie, hot బాక్స్తో సహా నేను ఇక్కడే కొంటానమాట. రైస్ కుక్కర్ ఇవన్నీ కూడాను. సో ఇక్కడైతే ఒక నమ్మకం అనమాట, అందుకని చెప్పేసి ఇక్కడ కొంటూ ఉంటాను. తనైతే ఇక్కడ మీకు చూపిస్తున్నవన్నీ సెలెక్ట్ చేసుకునింది. సో ప్రీతిలో మంచి కంపెనీలో అయితే 7,500లో ఒక మిక్సీ కొనుక్కుంది. అలాగే మిగతా బ్యాలెన్స్ అమౌంట్కి 2 కడాయిలు తీసుకుందనమాట. మొత్తం కూడా 10,500 అయింది మాది బిల్లు. సో 10,500కు గాను నేను అవి కొనిచ్చాను తనకి. లైఫ్ టైం ఉంటాయి కదా, అట్లనే ఫ్యూచర్ వస్తాయి బాగా అని చెప్పి. అండ్ ఇంకా shopping అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాము. ఇంకా ఇంటికి రాగానే మా మామయ్యకి అయితే భోజనం పెట్టాను, తింటూ ఉన్నారు. ఇంకా ప్రార్థన అయితే ఆ రోజు తినకూడదని చెప్పి తినలేదు.
అండ్ ఇంకా మా మామ అక్కడ మాట్లాడుకుంటూ తింటూ ఉన్నారనమాట. నేనైతే ఇంటికి రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ అవి వేడిగా పెట్టాను. మిగతా కర్రీస్ సాంబార్లు అన్నీ మార్నింగ్ చేసినవి ఉన్నాయి. అండ్ పెట్టయితే ఇంకా కాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. అమ్మ మాత్రం ఉందన్నమాట. అమ్మ ఒక 4 అట్లా వెళ్తానని చెప్పింది. సరే అని చెప్పి ఇంకా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈ విధంగా అమావాస్య పూజ అలాగే పెళ్లి కూతురికి shopping పనులు రెండు కూడా ముగించేసుకున్నాం అనమాట. సో ఇంకైతే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. సో ఇదండి వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ రేపటి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends.